Kukatpally Janasena కార్యాలయంలో ప్రమాదవశాత్తు మరణించిన జన సైనికుల కుటుంబాలకు బీమా చెక్కులను రాష్ట్ర నాయకులు అందజేశారు. హైదరాబాద్ కూకట్పల్లిలో జనసేన పార్టీ కార్యాలయంలో తెలంగాణలో ప్రమాదవశాత్తు మరణించిన నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గానికి చెందిన కేశావత్ హరిసింగ్, మహబూబ్నగర్ జిల్లా గద్వాల్ నియోజకవర్గానికి చెందిన బొప్పల జమున, నల్గొండ హుజూర్ నగర్కు నియోజకవర్గానికి చెందిన కుర్రా సైదులు జన సైనికుల కుటుంబాలకు జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ నేమూరి శంకర్ గౌడ్, ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్, ఆర్కే సాగర్, తెలంగాణ జనసేన వీర మహిళా విభాగం చైర్మన్ మండపాక కావ్య చేతుల మీదుగా బాధిత కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎడమ రాజేష్, కొల్లా శంకర్, సరికొప్పుల నాగేశ్వరరావు, బోయ జమ్మన్న, సాంబశివుడు, మహబూబ్ శ్రీను, ఇతర నియోజకవర్గాలకు చెందిన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
మా అమ్మ యాక్సిడెంట్లో చనిపోయినందుకు మాకు పవన్ కళ్యాణ్ గారు సార్ గారు ఐదు లక్షల చెక్ ఇస్తున్నారు. మా అంటూ ఎవరు కూడా ఆదుకోకుండా పవన్ కళ్యాణ్ సార్ గారు మాకు ఆదుకునేటందుకు మాకు చాలా సంతోషంగా కూడా ఉంది. Thank you, thank you so much sir.
జై జనసేన.
ఇది నాలుగైదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. దాదాపు తెలంగాణ వ్యాప్తంగా మేము కోటి ఇరవై రెండు లక్షల డెబ్బై వేలు ఇవ్వడం జరిగింది ఈ గత మూడేళ్లలో. అదేవిధంగా ఇంకా కొన్ని చెక్స్ ఈ సంవత్సరం ఎవరైతే మెంబర్షిప్ చేసుకున్నారో వాళ్ళు కూడా కొంతమంది అనుకోకుండా ఆ దేవుడి నిర్ణయం మనం ఏం చేయలేము. అటువంటి నిర్ణయాన్ని ఎవరైనా కానీ ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగితే మన చేతిలో ఏముండదు. సో యాక్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళ కుటుంబ పరిస్థితి చిన్న భిన్నం అయిపోతుంది. చాలా చోట్ల నేను కొన్ని చోట్ల కూడా వెళ్ళి ఇవ్వడం జరిగింది. యాదాద్రి భువనగిరి కానీ, నల్గొండ కానీ, ఖమ్మం కానీ, అదేవిధంగా వరంగల్ కానీ అనేక చోట్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళు పరిస్థితి ఎట్లుంటుంది అంటే చిన్న కుటుంబాలు, చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతికే వాళ్ళు, వాళ్ళకి ఐదు ఐదు లక్షల రూపాయలు ఏదో చిన్న ఉడత సాయంగా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆలోచించినందుకు నేను మీ ద్వారా, మన అందరి ద్వారా, మన కార్యకర్తల ద్వారా, యావత్తు తెలంగాణ ద్వారా నేను ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి అంశాన్ని మీరు కూడా కొద్దిగా బాగా ప్రజలకు తీసుకెళ్తే చెప్పలేము ఈరోజు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మీకు తెలిసిన విషయమే. చిన్న చిన్న యాక్సిడెంట్ జరిగినా, ఏదన్నా అనుకోకుండా సంఘటనలు జరిగినప్పుడు ఇది ఎంతో అంత ఆ కుటుంబానికి ఆదరగా ఉంటుందని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలకు ఎంత అండగా ఉంటారన్నది ఇది ఒక నిదర్శనం. ఐదు వందల రూపాయలు కట్టి సభ్యత్వం తీసుకున్న జనసేనలందరికీ ప్రమాద బీమా చేయడం జరుగుతుంది. అనుకోకుండా జరిగిన ప్రమాదంలో ఎవరికేం కాకూడదు మనస్ఫూర్తిగా కోరుకుంటాం. బట్ ఏమైనా అయితే ఐదు లక్షల రూపాయలు చెక్ అందడం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ ఇది ఏ రాజకీయ పార్టీలో ఇలాంటి సంస్కృతి లేదు. ఈ ఆలోచనే పవన్ కళ్యాణ్ గారు అసలు ఒక గొప్ప సంస్కృతి తీసుకొచ్చారు. అంటే జన సైనికులకు అంటే కార్యకర్తలకు అండగా నిలబడాలన్న ఉద్దేశం అనేది మామూలు విషయం కాదు. అలాగే నిన్న ఆంధ్రప్రదేశ్లో శ్రీ నాగబాబు చేతుల మీదుగా ఆల్మోస్ట్ ఐదు కోట్లకు పైగా, అంటే వంద చెక్కులకు పైగా అందించడం జరిగింది. ప్రమాద బీమా చెక్కులు అందించడం జరిగింది. ఇలాంటి అంటే ఇలాంటి పార్టీలో ఉన్నందుకు నిజంగా అంటే చాలా మంది ఎలా ఉంటుందంటే, అంటే మేము వస్తూ వస్తూ మాట్లాడుతుంటే ఐదు వందల రూపాయలు కడితే సభ్యత్వం తీసుకుంటే ఐదు లక్షల చెక్క అసలు నిజంగా అసలు మామూలుగా ఎంత హెల్ప్ అవుతుంది ఒక సామాన్యుడికి అనేది మా డ్రైవర్తో మాట్లాడుతుంటే అర్థమైంది. సో ఇలాంటి అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ ఇక్కడ ఉన్న మా రాష్ట్ర నాయకులకి అండ్ జనసేనకులకి, వీర మహిళకి, ఇలాంటి కార్యక్రమాల్లో పాల్పంచుకున్న అందరికీ ధన్యవాదాలు. ఇలాంటిది మీరు కూడా ఏంటంటే మీడియా పరంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటివన్నీ కొంచెం ప్రజలు తీసుకొచ్చి thank you so much.
జై జనసేన.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.